Hi all. So పిల్లలు అవ్వట్లేదు మాకు అని చెప్పి కొంతమంది వాళ్ళ కూతుర్ని కానీ, కోడల్ని కానీ, చెల్లెల్ని కానీ, అక్కల్ని కానీ తీసుకొస్తుంటారు. సో ఓన్లీ భార్య ఒక్కటే వస్తే ఓకేనా? కాదండి, భర్త కూడా కంపల్సరీ రావాలి. ఎందుకంటే 40% రీజన్స్ అమ్మాయిల్లో ప్రాబ్లం ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. 30% అబ్బాయిల్లో ప్రాబ్లం ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. సో ఆ 30%ని మీరు ఇంట్లో వదిలేసి వస్తే ఎలా చెప్పండి? కనుక కంపల్సరీ మీ భార్య భర్తలు ఇద్దరూ కలిసి, కావాలంటే మీరు ఫ్యామిలీతో కూడా రావచ్చు, కాకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ కలిసి ట్రీట్మెంట్కి కానీ, అసలు ఎందుకు అవ్వట్లేదు అని తెలుసుకోవడానికి కానీ డాక్టర్ దగ్గరకు వస్తే మీకు ఇంకా యూస్ఫుల్ ఉంటుంది. సో ఇప్పుడు భార్య ఒక్కటే ట్రీట్మెంట్ తీసుకుంటూ భర్త అసలు ఎప్పుడు ఏమీ టెస్టులు కానీ చేయించుకోకపోతే కూడా తప్పండి. భార్య భర్త ఎప్పుడైనా బ్లడ్ టెస్టులు కానీ ఇంకేదైనా టెస్టులు రాస్తే డాక్టర్ భార్య భర్త ఇద్దరు కలిసి చేయించుకుంటేనే ఇప్పుడు ఏంటి ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. భార్య అంతా ట్రీట్మెంట్ తీసుకుంటుంది, ఒక 6 మంత్స్ మెడిసిన్స్ అన్నీ వాడుతుంది, తర్వాత తెలుస్తుంది భర్తకి కొంచెం ఇష్యూ ఉందని చెప్పి. అప్పుడు ఇన్ని రోజులు ఆమె తీసుకున్న ట్రీట్మెంట్ అంతా అనవసరం కదండి. అన్ని మెడిసిన్స్, అన్ని హార్మోనల్ టాబ్లెట్స్, అన్ని ఇంజెక్షన్స్ ఆమెకి కష్టం కదా. కనుక భార్య భర్తలు ఇద్దరూ కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరికి బ్లడ్ టెస్టులు కానీ ఇంకేదైనా టెస్టులు రాస్తే ఇద్దరూ కలిసి చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.